Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా కృప నీకు చాలును, 2 కొరింథీ 12:9. పౌలు గారు దేవునికి మొరపెడతాడు, దేవా నాకు ఇంత సమస్య ఉంది అని అంటే, నీ కృపను మించినటువంటి, నీ సమస్యను మించిన కృప నాకున్నది, నా కృప నీకు సరిపోతుంది, నువ్వు ఎటువంటి సమస్యనైనా జయించటానికి తగినటువంటి కృపను నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మీరు ఎటువంటి సమస్యలు, ఎటువంటి బంధకాలు, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ దేవుడు మీతో చెప్తున్నమాట, నా కృప నీకు చాలు, నా కృప సరిపోతుంది నీకు, నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను అంటున్నాడు. నమ్మిన వారంతా కూడా దేవుని కృపచేత సమస్తము సాధించి పొందుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు అద్భుతమైనటువంటి రీతిలో మరి ప్రతి వారికి ఉన్న సమస్యలు, బంధకాలను విడిపించావు, నీకు వందనాలు. ఈ వాగ్దానం స్వతంత్రంగా చేసినందుకు వందనాలు. ఏసునామములో ప్రార్థించినామే, పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.